Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు అనేటివి పెద్ద సైజ్ పొట్టేళ్ళు అమ్మకానికి అనేది ఉన్నాయండి. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయవచ్చు. ఇవి సైజ్ ప్రకారంగా ఈచ్ వన్ 50 kgs, 50 కేజీల బరువుతోటి ఒక్కొక్కటి ఉంది అనేసి బ్రదర్ తెలియజేస్తున్నారు మనకు. నేను ఒకటికి 4 సార్లు అడిగాను, అంత పెద్ద పొట్టేళ్ళు ఉన్నాయన్న అంటే 50 kgs live weight అనేది పక్కా ఉంటాయి అనేసి బ్రదర్ మనకు తెలియజేస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ నెంబర్ మీకు టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. దీంట్లో ఒకటి అర మనకు బ్రీడింగ్ క్వాలిటీ తోటి కూడా కనిపిస్తున్నాయి. అంటే 50 kgs average live వెయిట్లో ఉంది అంటే నా లెక్క ప్రకారం ఇది 1 year age దాటేసి ఉంటుంది బయట పెంచేటప్పుడు. సో 1 year above అంటే ఇది బ్రీడింగ్కి కూడా పనికి వస్తాయి. మీరు చూడండి, దాంట్లో కనిపిస్తున్నాయి కొన్ని పొట్టేళ్ళు కనిపిస్తున్నాయి, అన్నీ కాదు, ఒకటి రెండు కనిపిస్తున్నాయి బ్రీడింగ్ క్వాలిటీతో ఉండేటివి. ఇది అడ్రస్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కామారెడ్డి డిస్టిక్ నసుల్లాబాద్ దుర్కి దగ్గర నుంచి ఉన్నాయండి. బ్రదర్ పేరు వచ్చేసి సాయి యాదవ్. మొత్తం 50 పొట్టేలు అనేవి ఉన్నాయి. లైవ్ వెయిట్ ఈచ్ వన్ వచ్చేసి 50 kg బరువుతోటి ఉంది. జత వచ్చేసి 50,000గా చెప్తున్నారండి. 50,000 పేర్ అనేది చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి. బార్గింగ్ అనేది జరుగుతూ ఉంటుంది, నార్మలే. అలాగే మీకు బ్రీడర్ రూపంలో అక్కడ కొన్ని కనిపిస్తున్నాయి, ఒకటి రెండు, మీరు వెళ్ళేసి బ్రీడింగ్ కావాలన్నా కానీ మీరు వెళ్ళి అడిగి చెక్ చేయవచ్చు. సో జత 50,000 లెక్కన 50 పొట్టేలు ఉన్నాయండి.